అయితే దాల్ముడి, చెనక్కాయ పకోడీ, సన్నపూస అండి. మనకి జనవరి ఫస్ట్‌కి వాళ్ళు పంచుకోవడానికి 50, 50 ప్యాకెట్లు అడిగారనమాట. మన ఛానల్ ఫాలో అవుతారంట. వీళ్ళది నర్సరావుపేటేననమాట. డైరెక్ట్‌గా వచ్చి తీసుకెళ్ళిపోయారనమాట. లడ్డు కూడా చెప్పారు. లడ్డు కూడా ఇచ్చాము వీళ్ళకి. వాళ్ళు పంచుకోవడానికంట. వాళ్ళకి ఏ ఆఫీస్ అని చెప్పారు. నేను ఏ ఆఫీస్ అనేది అడగలేదు. అందరూ అడుగుతున్నారు, అక్క మీరు ఏం ఆయిల్ వాడుతున్నారని. నేనైతే సన్‌ఫ్లవర్ ఆయిలే వాడుతున్నానండి. చూపిస్తున్నాను అందుకే మీకోసం. మీకు కూడా కావాలంటే ఇక్కడ నంబర్ ఇస్తాను టైటిల్, ఆ నెంబర్‌కి కావాలంటే వాట్సాప్‌కి ఒక హాయ్ పెడితే నేను రేట్లన్నీ పెట్టేస్తాను. మీకు కావాలంటే చూసుకోండి. ఇక్కడైతే ఇంకా డబ్బా చాలా కష్టమైందండి మూత తీయటానికి. ఎప్పుడు మా బాబు తీస్తాడు, వాడు బయటికెళ్ళాడు. అందుకని నేనే కోసుకున్నాను. టైం పట్టింది. ఇంకా అది అవ్వంగాల్నే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇంకా అరిసెలకి సలిపిండి అయితే పాకం పెట్టుకొని తిప్పేసుకున్నానండి. అదైతే నెయ్యి అనమాట. నెయ్యేసి కలుపుకుంటున్నాను పిండిలో. నెయ్యేసి కలుపుకుంటే పిండిలో మనకు అరిసె అనేది స్మూత్‌నెస్ వచ్చిద్ది. స్మెల్ కూడా మంచిగా ఉండిద్ది, నేతి స్మెల్లు. కలిపాక మళ్ళీ నాకనిపించింది ఇంకా నెయ్యి చాలలేదేమో అనిపించి మళ్ళీ ఏసాను నెయ్యి. మళ్ళీ ఏసి ఇదంతా కలిపేసుకున్నాక పూర్తిగా చల్లారాలండి సలివిడనేది. పూర్తిగా చల్లారితేనే మనకి అరిసె అనేది పర్ఫెక్ట్‌గా నీట్‌గా వచ్చిద్ది. బొక్కలు పడదు. బట్ అరిసె కూడా మృదువుగా మెత్తగా ఉండిద్ది. చల్లారకుండా వేడి మీద నొక్కితే అరిసె అనేది స్మూత్‌గా రాదు. ఇది మీ అందరి కోసం టిప్ చెప్తున్నాను. ఫాలో అవ్వండి మీరు. ఇంకా తర్వాత ఇదంతా పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారే లోపల గవ్వలేసేసుకున్నానండి నేను. గవ్వలు కూడా ఏయించి పక్కన పోసేసాను. ఆరే లోపల గవ్వలు కూడా చల్లారే లోపల ఇంకా అరిసెలు చేద్దామని, అరిసెలు బలుగ్గానే ఆర్డర్ ఉన్నాయి మనకి. మరిన్ని అరిసెలే ఆర్డర్ ఉందనమాట. ముద్దలన్నీ సైజు ముద్దలన్నీ ఏసేసుకున్నాను. ఒక పళ్ళెంలో ఏసేసుకొని అరిసెలైతే ఒత్తేసుకున్నానండి. అరిసెలు వీడియో చూపించడం కుదరలేదు. వీడియోస్ తీసేవాళ్ళు ఉండట్లేదనమాట. మా పెద్ద బాబు అయితే అరిసెలు బేరుస్తున్నాడు ఒక పేపర్ మీద. ఎందుకంటే వేడున్నాయి అరిసెలు, పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు వస్తామన్నారనమాట వాళ్ళు. బల్క్ ఆర్డర్ ఇచ్చారు. ఒకళ్ళు 8 కేజీలు ఇచ్చారు. ఇంకొకళ్ళు 5 కేజీలు. 5 కేజీల వాళ్ళది ప్యాకింగ్ చేయాలి. 8 కేజీల వాళ్ళు వచ్చి డైరెక్ట్‌గా తీసుకెళ్తారండి ఇక్కడికొచ్చి. ఇంక ఇప్పుడైతే ఇది వచ్చి 8 కేజీలు వాళ్ళు వస్తారు ఇంకొక 10 నిమిషాల్లో. ఇంకో వేరే వాళ్ళకొచ్చేసి సున్నుండలు 1 కేజీ, చెక్కలు. ఒకళ్ళు అరిసెలు చెప్పినోళ్ళు కాకుండా ఇంకొకళ్ళు ఏందంటే మాకు కొంచెం తీపి ఎక్కువతోటి చెనక్కాయ మిఠాయి ఎయండి అని అడిగారు. వాళ్ళ కోసం 1 కేజీ కొంచెం తీపి ఎక్కువ పెట్టి చెనక్కాయ మిఠాయి ఏసాను. సున్నుండలు కూడా ప్యూర్ నెయ్యితోటే కడుతున్నానండి. చూసారా, చకోడీ గానీ, గవ్వలు గానీ, చిట్టి చెక్కలు గానీ, మనకి అరిసెలు గానీ చాలా చాలా మంచిగా చేస్తున్నాను. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండండి. చెనక్కాయ మిఠాయి కూడా ఇప్పుడు వాళ్ళు వచ్చి డైరెక్ట్‌గా తీసుకెళ్తారు. అందుకే ప్యాకింగ్ చేయాలా, వాళ్ళు వచ్చాక టేస్ట్ చూసి ఆడ పెడతారని. అరిసెలంటే వాళ్ళు పంచుకోవాలంట. అందుకోసమని ఒక 5, 5, 5, 5 ప్యాకింగ్ చేయండి అన్నారు. 5, 5, 5, 5 కాడికి ప్యాకింగ్ చేసి పెట్టాననమాట. ఇది వచ్చేసి సలివిడి వేరే వాళ్ళకనమాట. వేరే వాళ్ళు సలివిడను చెక్కలు అడిగారు వాళ్ళు. చెక్కలు సలివిడి పంపించాలి వాళ్ళకి. వాళ్ళది కూడా ప్యాకింగ్ చేయాలన్నమాట. వాళ్ళు 3 కేజీలు సలివిడి, చెక్కలు ఒక 2 కేజీలు అడిగారు. వాళ్ళకి సలివిడి చెక్కలు పంపిస్తున్నా. ఇది వచ్చేసి 5 కేజీల అరిసెల ప్యాకింగ్ అండి.
అదేంటంటే బాక్సు పెట్టంగా సందులో ఖాళీలుంటే నేను పేపర్లు పెట్టేస్తున్నాను. ఎందుకంటే అటు ఇటు కొట్టుకొని ఇరుగుతాయేమో అని భయంతోటి పర్ఫెక్ట్‌గా చేసి పంపించాలి మనం అని చెప్పి అవి పెట్టేసా. ఆర్డర్ అంతా అయిపోయాక మనకి ఒకళ్ళు ఫోను చేశారనమాట. వాళ్ళ అమ్మాయి మన సబ్స్క్రైబర్ అంట. మన వీడియోలు బాగా చూసిద్దంట. వాళ్ళు కేజీన్నర అరిసెలు కొంచెం గట్టిగా కరకరలాడే విధంగాను, ఈ పప్పు చకోడీ మా అమ్మాయికి కావాలండి అన్నారు ఆవిడ. పనంతా అయిపోయాక వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేశానమాట. ఇవి వాళ్ళ అమ్మాయికైతే పంపించేసాం. Thank you so much. మీకు కూడా కావాలంటే.